ఒక్కటి మాత్రం మార్పు చూశాను. అల్లూరి సీతారామరాజు స్టేడియానికి అక్కడక్కడ చిన్న చిన్న ఆ కమ్ములకు రంగు వేసి ఉన్నారు, విగ్రహం కనపడ్డది. అది తప్ప ఏలూరులో ఏమి అభివృద్ధి అనేది సున్నా. ఎస్సీల పరిస్థితి చాలా దారుణంగా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఎస్సీలు కన్నీటితో ఉన్నారు. బాగా లేవు పరిస్థితులు, దారుణం. నేను ఊహించలేదు ఇంత దారుణంగా తయారవుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని నేను ఊహించలేదు. మరి ఎస్టీల పరిస్థితి చెప్పుకోలేం, సిగ్గు. అరకు ఛత్తీస్గఢ్లో గిరిజనుల పురుషాంగాలు కోస్తున్నారు దుర్మార్గులు. ఎందుకొరకు కోస్తున్నారు? అక్కడ ఉన్న ఖనిజాలు దోచుకునేదానికి కోస్తున్నారు. అంటే భయపడి ఎట్టనా వెళ్తారని. అక్కడ మంచి మంచి ఖనిజాలు ఉన్నాయట, రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ ఉన్నాయట. అందుకొరకుగా వాళ్ళని పంపించేస్తే మనం దోచుకోవచ్చని కొంతమంది పెద్దలు దాని కొరకుగా మరి ఇంత రాక్షస పనులు చేస్తున్నారు. ఓబీసీల పరిస్థితి రాష్ట్రంలో ఆయన అంటుంటాడు, మా ఊరు లీడరు, మా తిరుపతి లీడరు, పెద్ద ఓబీసీలకు పెద్ద పీట, పెద్ద పీట. నాకు అసలు పీట ఎక్కడా కనపడలా, పీట కనపడతా ఏముంది ఓబీసీలకు? ఏం చేశాడు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా? నేను అడుగుతున్నాను సూటిగా, ఏ ఒక్క పని చేసావా ఓబీసీలకు? ఏం చేశావు? ఊరికే మాటలు చెప్తే సరిపోద్దే? చేనేత మగ్గాలకు 200 యూనిట్లు ఫ్రీ, అది ఏం వస్తుంది? గూడు పెడుతుందా, గుడ్డ పెడుతుందా? ఏం చేశావు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా? నేను అడుగుతున్నాను మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా. చాలా దారుణంగా ఉంది. మరి ఎప్పుడూ కనపడినటువంటి అంటరానితనం కనిపిస్తూ ఉంది. ఎప్పుడో శతాబ్దాలు దశాబ్దాల క్రితం కనిపించేది ఇప్పుడు కనిపిస్తూ ఉంది. ఎక్కడా? పుణ్యక్షేత్రాల్లో, ముఖ్యంగా తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రంలో. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దళితులు ఉండేవాళ్ళు అక్కడ ఆఫీసర్లుగా. ఈరోజు ఒక్కరు లేరు. చూద్దామన్నా కూడా, భూతద్దం వేసుకొని చూద్దామన్నా కూడా లేరు. వందల సంఖ్యలో దుకాణాలు ఉన్నాయి అక్కడ. ఆ దుకాణాల్లో ఒక్క ఎస్టీ కానీ, ఒక ఎస్సీ కానీ, ఒక ఓబీసీ లేకపోవడం గమనార్హం. మరి చాలా మరి అంటే కాదు, మరి ఒక కొత్త నినాదం వచ్చింది ఈ మధ్య, అన్యమతం అన్యమతం అని. దారుణం ఇది. మీ ఊరు చుట్టూ తిరిగితే ఏలూరులో ప్రతి వంకలో ఈరోజు చర్చీలు కనపడుతున్నాయి.
మరి తిరుపతిలో ఒక హాస్పిటల్లో, తిరుమల తిరుపతి దేవస్థానం హాస్పిటల్లో ఒక ఫార్మసిస్టు, ఒక దళిత ఫార్మసిస్టు 20 సంవత్సరాలు పనిచేస్తూ వస్తాం. ఆమె ఇంట్లో ఆమె బైబుల్ చదివిందట, చదువుకుంటా ఉందట. ఆ ఉద్యోగం తీసేశారు. ఎట తీస్తారా? సెక్యులర్ దేశంలో భారత రాజ్యాంగంలో అన్య మతం అని చెప్పేసి అందరు ఉద్యోగాలు తీస్తున్నారు అక్కడ. ఇది ఎంతటి దారుణం! ఈ విధంగా అన్య మతాలు, తర్వాత అంటరానితనం అనేది చాలా స్పష్టంగా కూటమి ప్రభుత్వంలో కనిపిస్తా ఉంది. సిగ్గు చేయటం నేను తెలియజేస్తున్నా. రాజధాని బివి రాఘవులు, కామ్రేడ్ రాఘవులు గారు చెప్పారు, రాజధాని కట్టేదానికి 1000 ఎకరాలు చాలు. ఈయన 70,000 ఎకరాలు తీసుకున్నాడు. నేను ఒక రైతును అడిగాను, మీరు ఎన్ని ఎకరాలు ఇచ్చారంటే మేము 90 ఎకరాలు ఇచ్చాము అన్నాడు. ఎందుకు ఇచ్చారు అంటే మా కర్మ అన్నాడు. ఏ రైతు సంతోషంగా ఇవ్వటం లేదు. 3 పంటలు పండేటువంటి మరి భూముల్ని, సారవంతమైన భూముల్ని, బాగా నీటి సదుపాయాలు ఉన్నటువంటి ప్రాంతాన్ని ఇవ్వడానికి వాళ్ళకి ఇష్టం లేదు. మరి పీడించి లాగించి తీసుకుంటున్నారు. మరి ఎవరికి ఇస్తున్నారు ఈ భూములు? కోటీశ్వర్లకి. ఫోన్లు చేస్తున్నాడు ఒక ఆయన బయట రాష్ట్రాల్లో, వాళ్ళకి తెలియదు నాకు బయట రాష్ట్రాల్లో కూడా పరిచయాలు ఉన్నాయని. మేము 100 ఎకరాలు ఇస్తాం, మాకేం ఇస్తాం అంటాడు. పేరు చెప్పటం లేదు, పేరు చెప్తే టేబుల్ కింద తల పెడతారు వాళ్ళంతా. మాకేమి ఇస్తావు? కొన్ని మీడియా సంస్థలకు కూడా ఫోన్లు చేస్తున్నారు బయట రాష్ట్రాల్లో. అజాగ్రత్తగా ఉండొద్దు, మేము అన్నీ గమనిస్తున్నామని నేను సున్నితంగా తెలియజేస్తున్నాను ఆ వ్యక్తులకి. రైతులు భూములేంది, మీ వ్యాపారాలేంది, ఇది న్యాయమా? ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? అవినీతి. భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2G spectrum, 2G spectrum వేల కోట్లు పోయింది, తిన్నారు, అటన్నారు, ఇట్టన్నారు అని పేర్లు చెప్పారు వాళ్ళు. రాజా భూజాల పేర్లు చెప్పారు. కోల్ స్కామ్ అని చెప్పాడు. నిన్నగాక మొన్న ఒక ఆయన చచ్చిపోయినాడు, ఒక మాజీ ముఖ్యమంత్రి వాళ్ళ తరఫున. రాంచీలో ఇంత తిన్నారు అంత తిన్నారు అని కోల్ స్కామ్ అని. నేను అడుగుతున్నాను ముక్కుసూటిగా, ఒక నెల నుంచి అడుగుతున్నాను, ఒక్కరు చుప్చాప్గా ఉన్నారు. బ్యాంకుల్లో 1,00,000 కోట్ల స్కామ్ జరిగింది గత 11 సంవత్సరాల్లో. ఎలా?
ఈ 11 సంవత్సరాల్లో 14.5 లక్షల కోట్ల రూపాయలను మాఫీ చేశాయి బ్యాంకులు. 14.5 లక్షల కోట్ల రూపాయలు అప్పుల్ని మాఫీ చేశారు. ఎవరు అప్పులు? రైతుల అప్పులా? కాదు. నిరుపేద మహిళల అప్పులా? కాదు. పేదవాళ్ళ అప్పులా? కానే కాదు. ఎవరేం చేశారు? 100 కోట్లు పైబడినటువంటి పెద్దలు కట్టలేకుండా ఎన్పిఏలు అయితే వాళ్ళ అప్పులు రుణమాఫీ చేశారు. ఇది సాధించినటువంటి గొప్ప ఘన విజయం. ఆయన అన్నాడు, ట్రంప్ అక్కడి నుంచి ఎక్కడి నుంచి అది డెడ్ ఎకానమీ అన్నాడు. Russia dead economy, India dead. ఇది మన్మోహన్ సింగ్ కష్టపడి సంపదను సృష్టిస్తే వీళ్ళు సంపదని నాశనం చేస్తున్నారు. బ్యాంకుల్ని ఈ విధంగా 14.5 లక్షల కోట్ల రూపాయలను మాఫీ చేశారు. నేను అడుగుతున్నా నిర్మలా సీతారామన్ని, ఆమె ఈ జిల్లా కోడలేమో ఒకప్పుడు, శేషావతారం గారు నాకు బాగా తెలుసు మంత్రిగా. మరి నేను ఇక్కడి నుంచి నిర్మలమ్మని అడుగుతున్నాను, నిర్మలంగా ఒక జవాబు చెప్పమ్మా, ఏ రాష్ట్రంలో ఎన్ని అప్పులు మాఫీ చేశావు, ఎన్ని వేల కోట్లు మాఫీ చేశావు? గుజరాత్ రాష్ట్రంలో ఎంత మాఫీ చేశావు? కర్ణాటక రాష్ట్రంలో ఎంత మాఫీ చేశావు? మరి మహారాష్ట్రలో ఎంత చేశావు? ఎవరెవరికి చేశావు? లిస్టు బయట పెట్టమ్మా. ఇది ప్రజాస్వామ్య దేశం, అడిగే హక్కు మాకుంది. ఎన్పిఏలు ఎవరెవరు అయ్యారు, ఎన్ని వేల కోట్లు ఎవరికి మీరు మాఫీ చేశారు, ఏ పద్ధతిలో చేశారు, ఎందుకు చేశారు? ఎక్కువ కూడా నేను అడగటం లేదు. ఇందులో 10% తీసుకున్నారు. ఎవరు దీంట్లో సూత్రధారి, ఎవరు పాత్రధారి చెప్పాల్సిన అవసరం ఉంది, దేశ ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం. రెండవది లిక్కరు. ఈ మధ్యంతా మద్యం కుంభకోణం, ఇది 100కి 100% కుంభకోణమే. కుంభకోణం కాదు ఇది, ఇది ఇది చాలా దుర్మార్గం. వందల కోట్ల రూపాయలు తిన్నారు, అనుమానం లేదు. మరి బిల్లు లేకుండా ఎలా ఇస్తారు మీరు దుకాణంలో? అసలు లిక్కర్ గురించి నేను ఒక మాట మీ అందరికీ తెలియని రహస్యాన్ని చెప్పదలుచుకున్నాను. నేను మంత్రిగా, కెమికల్ మంత్రిగా పివి నరసింహారావు గారు క్యాబినెట్లో ఆల్ ఇండియా ఆల్కహాల్ బోర్డుకి నేను చైర్మన్గా ఉన్నాను 1.5 సంవత్సరం. 1.5 సంవత్సరం ఆల్ ఇండియా మొలాసెస్ బోర్డుకు కూడా చైర్మన్గా ఉన్నాను. నాకు తెలుసు ఇవన్నీ. అసలు మొలాసెస్లో నుంచి ఆల్కహాల్ తయారు చేస్తారు. 4 కిలోల మొలాసెస్ నుంచి 1 లీటర్ ఆల్కహాల్ వస్తాయి. ఆ రోజు మొలాసెస్ కిలో పావల 25 నయా పైసలు. 1 రూపాయి మొలాసెస్ నుంచి 1 లీటరు ఆల్కహాల్ వస్తుంది. దీన్ని పరిశుద్ధం చేసి బాటిల్ వేసి, అది మూతేసి, లేబుల్ వేసి అమ్ముతారు. వేల రూపాయలకు, 1000 రూపాయలకు అమ్ముతున్నారు లీటరు. తయారయ్యేదానికి 10, 20, 30 రూపాయలు అవుతుంది. ఈ డబ్బు ఎవరు తీసుకుంటున్నారు? దేవుడు వచ్చి తీసుకుంటున్నాడా అన్నవరం దేవస్థానం నుంచి? లేదే. ఎవరు తీసుకుంటున్నారు? పాలిటీషియన్లు తీసుకుంటున్నారు, మ్యానుఫ్యాక్చరర్లు తీసుకుంటున్నారు, డిస్ట్రిబ్యూటర్లు తీసుకుంటున్నారు, ఎక్సైజ్ ఆఫీసర్లు తీసుకుంటున్నారు. ఏమి మీ స్వార్థం కొరకు, మీరు తినేదానికి, మీ డబ్బు కొరకు పేదోడు పొట్టగొట్టాలనా? మొన్న నేను కుప్పం నియోజకవర్గంలో ఉంటే ఒక మహిళ తిడుతూ ఉంది, దారుణంగా తిడుతుంది. ట్రైన్లో కూర్చొని, ట్రైన్ ఆగింది, కుప్పం రైల్వే స్టేషన్లో నేనున్నాను. తిడుతూ ఉంటే నేను 4-5 నిమిషాలుండి పోవాలనా పోకూడదా అని ఆలోచించి దగ్గర పోయా. అమ్మా ఎవరిని తిడుతున్నావు అని అడిగాను నేను. ఆమె చెప్పుకోవచ్చు, ఇంకెవరిని నేను తిడతానయ్యా అన్నది. నాకు అర్థమైంది. ఎందుకు తిడుతున్నావమ్మా అని అన్నాను. అయ్యా నేను సంపాదించిన దాన్ని నా మొగుడు ఎత్తుకొని పోయి తాగి నన్ను వాడు మళ్ళా కావాలని తిడుతున్నాడయ్యా. నేను వేషాలు వేసుకొని డబ్బులు సంపాదిస్తుంటే ఆ డబ్బులు కావాలంటున్నాడయ్యా వీడు అని అన్నది. అంటే భార్య భర్తల మధ్య కూడా కలహాలు, బిడ్డలు ఎవ్వడు సంతోషంగా లేరు ఈ లిక్కర్తో. నేను అడుగుతున్నాను రాష్ట్ర ప్రభుత్వాన్ని, మేమేదో ఒక ఆయన నేను ఎవరో చెప్తున్నారు, మేము అంతకుముందు ఇచ్చింది లిక్కరు నాసి రకం, ఇప్పుడు ఇచ్చేది వాసి రకం అని. ఈ లిక్కర్ని కొంచెం కంట్రోల్ చేయండి, ధైర్యంగా కంట్రోల్ చేయండి. మీకు రెవెన్యూ రాష్ట్రానికి కావాలంటే పేదోళ్ళ పొట్టలు కొట్టకుండా వేరే వాళ్ళ పొట్టలు కొట్టండి, ఏం కాదు, కోటీశ్వర్ల పొట్టలు కొట్టండి. వారానికి ఒక్కసారి పెట్టండి, ఏమవుద్ది? పోనీ శని ఆదివారాల్లో పెట్టండి, తాగుతారు వాళ్ళు. మిగిలిన రోజుల్లో డ్రై డేస్ చేసి పారేయండి. ఇది ఇటువంటి లిక్కర్ విధానం అవసరం లేదు. నెలకు ఒకసారి పెడితే కూడా నాకేం అభ్యంతరం లేదు. మీరు మీ రాబడి కొరకు పేదవాళ్ళ పొట్టలు కొట్టి వాళ్ళ లివర్లు, కిడ్నీలు, వాళ్ళ జీవితాలు నాశనం చేసేదానికంటే కొత్త విధానం అవసరమని తెలియజేస్తూ చివరిలో రాజకీయాల గురించి, పత్రికా స్వేచ్ఛను గురించి మాట్లాడదలుచుకున్నాను. మోడీ గారు వచ్చారు, 11 సంవత్సరాలు పూర్తి అవుతా ఉంది. ఏం సాధించారు ఆయన? కళ్ళకు నాకేం కనపడటంలే. రెండు మాత్రం ఖచ్చితంగా, మూడోది.